కానీ మీరు వాళ్ళని హెవీ వెయిట్స్గా చూస్తున్నారు, మీరు మాత్రం ఏం తక్కువ? You are also very strong, financially very strong. YSR Congress పార్టీలో కీలకమైన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు బ్యాకింగ్ ఇస్తుంది, మీ వెనక అరబిందో ఉంది, ఇది కదా బయట ప్రచారం.
ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. అరబిందో రాంప్రసాద్ రెడ్డి గారు నాకు బాల్యమిత్రుడు, ఇద్దరం కలిసి చదువుకున్నాం విఆర్ కాలేజీలో. ఆ పరిచయంతో అలాగే కొనసాగింది. ఆ తర్వాత ఇద్దరం ఆయన కొడుక్కి నా కూతుర్ని ఇవ్వడం జరిగింది. అంతేకాని ఆయన వ్యాపారంలోకి వెళ్ళిపోయారు, నేను ప్రొఫెషన్లోకి వెళ్ళిపోయా. ఆ తర్వాత మాకు కనెక్షన్ కూడా లేదు. తర్వాత మ్యారేజ్తోనే కనెక్షన్ వచ్చింది. ఆయన ఆస్తులన్నీ నా ఆస్తులు అయ్యే పనైతే అలా భావించడానికి వీల్లేదు. నా కూతుర్ని వాళ్ళ కుటుంబంలో ఇచ్చినంత మాత్రాన అదంతా నా ఆస్తి కాదు, నేను ప్రారంభించేటటువంటి వ్యాపారాలు కాదు. నాకు అసలు ఒక్క వ్యాపారమే లేదు. నాకు యావిగేషన్ అంతా కూడా ఒక రాజకీయమే.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తొడగొట్టి సవాల్ చేస్తున్నారు నెల్లూరు నడిబొడ్డులో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఓడిస్తా, ఏం చేసైనా ఓడిస్తా, అవసరమైతే 200 కోట్లు ఖర్చు పెడతా, లేదు అనుకుంటే ఇంకేమైనా చేస్తా, ఓడించటమే నా జీవిత ధ్యేయం అనే పని కట్టుకుని ఆయన బల్పం కట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. మరి అది మీకు ఇంపాక్ట్ చేయదా ఎలక్షన్స్లో?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 200 కోట్లు కాదు కదా, 500 కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆయన గెలవలేరు.
మరి గెలిచే పరిస్థితి లేదంటున్న మీరు నెల్లూరు రాజకీయం గురించి చెప్పాలంటే వ్యక్తిగత జీవితాల్లోకి వేమిరెడ్డి భార్య ప్రశాంత్ రెడ్డి వ్యక్తిగత జీవితం గురించి ఆడియోలు బయటపెట్టి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ స్థాయి రాజకీయం చేస్తూ ఉంది?
నా పాలసీ ఏంటంటే పర్టికులర్గా ఏ రోజు కూడా ఇంకొక రాజకీయ నాయకుడిని, బహుశా నాన్ పొలిటీషియన్ని నేను ఏదన్నా అంటానేమో కానీ రాజకీయాల్లో ఉండేటటువంటి ఇంకొక వ్యక్తిని ఏ రోజు నేను వ్యక్తిగతంగా విమర్శించను. ప్రతి ఒక్కరితో కూడా సత్సంబంధాలే ఉంటాయి. అది ఎంతవరకు రాజకీయాలకు సంబంధించినంత వరకు నేను వేమిరెడ్డి నాకు అపోనెంట్, ప్రత్యర్థి, నేను విమర్శిస్తా. అలాగే ప్రశాంత్ రెడ్డి గారిని, ఆమె వ్యక్తిగత జీవితం నాకు అనవసరం, ఒక రాజకీయంగా నేను విమర్శిస్తా.